సింహాసనాధ్యాసిని అంకే లాలిత రామకృష్ణ చరితాం బౌద్ధైర్జినైర్మండితాం ఆచార్య ప్రవరైశ్చ నానకదయానందాదిభిర్నందితాం వందే భారతమాతరం సురవరాం వాత్సల్యపూర్ణాంధరాం. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మనందరినీ అనుగ్రహించటం కోసం కన్యకా పరమేశ్వరి అమ్మవారి రూపంలో ఇక్కడ వేయించేసి ఉన్నటువంటి జగన్మాత ఈరోజు మన అందరినీ మరింత ఆనందపరచడం కోసం వన విహారిణి అయి తోటోత్సవాన్ని జరుపుకుంటూ చిరుమందహాసంతో అభయహస్తంతో మనల్ని అనుగ్రహిస్తూ ఉంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని పెద్దల మాట. అమ్మ అనుగ్రహాన్ని పొందాలి అంటే పిల్లవాడు పెద్దగా కష్టపడవలసిన పని లేదు. ఒక్కసారి గుక్క పెట్టి ఏడిస్తే చాలు, అమ్మ ఎక్కడున్నా పరిగెత్తుకొని వస్తుంది, హత్తుకుంటుంది, లాలిస్తుంది. నమంత్రం నో యంత్రం తదపి నజానే స్తుతిమహో నచాహ్వానం ధ్యానం తదపి నజానే స్తుతి కథాః నజానే ముద్రాస్తే తదపి చ నజానే విలపనం పరం జానే మాతః త్వదనుసరణం క్లేశహరణం అంటారు. అమ్మా, నాకు మంత్రము తెలియదు, తంత్రము తెలియదు, యంత్రము తెలియదు, నిన్ను ఎలా స్తుతించాలో తెలియదు. చివరికి బాలానాం రోదనం బలం అనుకున్నాం కదా, ఎలా ఏడవాలో కూడా తెలియదు. దేనికోసం ఏడవాలో తెలియదు, ఎప్పుడు ఏడవాలో తెలియదు, ఎందుకు ఏడవాలో తెలియదు, ఎలా ఏడవాలో తెలియదు, ఏమీ తెలియదు. మరి నాకు తెలిసిందేమిటి? ఒకే ఒక్క విషయం తెలుసు తల్లి.
అమ్మ కొంగు పట్టుకొని, అమ్మ చేయి పట్టుకొని, అమ్మ అడుగులో అడుగు వేస్తూ నడుస్తూ ఉంటే పడిపోకుండా అమ్మ పట్టుకున్నట్లుగా నువ్వు పట్టుకుంటావు. త్వదరు శరణం క్లేశహరణం, నిన్ను అనుసరించడమే అన్ని కష్టాలని నుండి దూరం కావడానికి ఉన్నటువంటి ఏకైక మార్గం ఈ ఒక్కటి నాకు తెలుసమ్మా. అందుకే ఇటువంటి భక్తుల కోసమే అమ్మ వివిధ రూపాలలో మన కోసం అనుగ్రహించడానికి దివి నుండి భువికి దిగి వస్తుంది. అప్పుడెప్పుడో మహర్షులు భక్తులు అందరూ కూడా అమ్మ కోసం కన్నీరు పెట్టారట. అమ్మా, ఆకలితో అలమటిస్తూ ఉన్నాం, మాకు తినటానికి తిండి లేదు, త్రాగటానికి నీరు లేదు, నీ అనుగ్రహం లేకపోతే కొద్ది రోజుల్లో మేముండం అని శోకిస్తూ ఉంటే వీరి దుఃఖాన్ని చూసి అమ్మ బాధపడిందట. తాను ప్రత్యక్షమైంది. ఎలా అంటే తన బిడ్డల యొక్క దుఃఖాన్ని చూసి తాను దుఃఖపడుతూ శరీరమంతా కూడా నేత్రాలతో ప్రతి కంటి వెంట కూడా కన్నీరు కారుస్తూ అమ్మ అక్కడ ఆవిర్భూతమైంది. అమ్మని శతాక్షి అని మనం పిలుచుకున్నాం. పిల్లలు ఆకలితో కదా, దాహంతో కదా ప్రార్థన చేసింది. అందుకని శాఖలు పట్టుకొని వచ్చింది, ఫలాలు పట్టుకొని వచ్చింది, వీరికి కావలసినటువంటి జలాన్ని పట్టుకొని వచ్చింది. కాబట్టి ఆమె శాకంబరి అయింది. ఈ కథలన్నీ వింటే మనకేమనిపిస్తుందంటే, అమ్మ ఏమిస్తుంది అని ఆలోచించటం కంటే ఏమి ఇవ్వదు అని ప్రశ్నించుకోవటం తేలిక. నీవు కోరుకోవాలే కానీ, ఆర్తితో పిలవాలే కానీ ఆమె దిగి వస్తుంది, నిన్ను అనుగ్రహిస్తుంది, నీ కోర్కెలని నెరవేరుస్తుంది. అయితే నీ కోర్కెలు ధర్మయుక్తమైనటువంటి కోర్కెలు అయి ఉండాలి. రామాయణంలో కైక తన బిడ్డ రాజు కావాలని కోరుకుంది, భరతుడు రాజు కావాలని కోరుకుంది. మంచిదే, తన బిడ్డ రాజు కావాలని కోరుకోవటం తప్పు లేదు, కోరుకోవటంలో ఏ తప్పు లేదు. కానీ ఆ తరువాత కోరికే తిప్పలు తెచ్చిపెట్టింది. ఏమనంటే, నా బిడ్డ రాజు కావాలి, రాముడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చెయ్యాలి.
ఒరే బాబు, నువ్వు బాగలేదు, నేను బాగుపడాలని ఏడువు, భగవంతుడు అనుగ్రహిస్తాడు. అవతల వాడు బాగుపడుతున్నాడని ఏడ్చావా, నిన్ను కాపాడేవాడు ఈ ప్రపంచంలో ఎవడూ లేడు. నీ బిడ్డ రాజు కావాలంటే అయి ఉండేవాడు, ఆ కోరిక వరకు కోరి ఉంటే. కానీ రాముణ్ణి అడవికి పోవాలి అని కోరుకుంది కదా, దాని పర్యవసానం ఏమిటి అంటే ముగ్గురు పట్టమహిషులలో తనకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి స్థానం రాజు హృదయంలో, దశరథుని యొక్క మదిలో కైకకు ప్రత్యేకమైనటువంటి స్థానం, ఆమంటే అమితమైనటువంటి ప్రేమ. అంత ప్రేమించేటువంటి దశరథుడే దూరం అయిపోయాడు. ఎందుకని? మరొకరి కష్టపడాలని మనం కోరుకోవటం వల్ల. అమ్మ ఎప్పుడు పిల్లల్ని కొడుతుందంటే ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు పెద్దవాడు చిన్నవాడి దగ్గర ఉన్నటువంటి ఆ తాయిలాలు ఏవో వాడు చిన్నవాడిని కొడుతూ ఉంటేనో అమ్మకు కోపం వస్తుంది. మామూలుగా కొట్టాలనుకోదు, తిట్టాలనుకోదు. కానీ ఇద్దరు బిడ్డల్లో ఒకరు మరొకరి మీద బల ప్రదర్శన చేస్తూ ఉంటే, మరొకరి మీద పెత్తనం చేస్తూ ఉంటే అమ్మకు ఖచ్చితంగా కోపమే వస్తుంది. మరి మనం ఏం చేయాలి? మనం ఏం చేస్తున్నాం? ఈ రోజున దేవి నవరాత్రులు చేసుకుంటూ ఉన్నాం. ప్రపంచంలో ఎక్కడా కూడా ఒక స్త్రీమూర్తికి పూజ లేదు. కానీ నా దేశంలో, మన నేల మీద, మన దేశంలో పసిపిల్లని కూడా కుమారీ పూజ అని చేస్తాం మనం నవరాత్రుల్లో. రెండు సంవత్సరాల నుండి పది సంవత్సరాల వయస్సు లోపల ఉండేటువంటి కన్యలకు మనం అమ్మవారి రూపంలో వారిని భావన చేసి, అమ్మవారికి ప్రతిరూపంగా మనం భావన చేసి వారిని పూజించేటువంటి ఆచారం.